Hare Krishna, నేను మీ వాణి. వచ్చిందమ్మా వయ్యారి. సక్సెస్ఫుల్గా ఈరోజు నవరాత్రి నాలుగో రోజు. అందరికీ చెప్తున్నా పొద్దు పొద్దున్న చాయ్ తాగొద్దని, కానీ మా ఆయనకు చెప్పలేకపోతున్నా. చేతులారా పెట్టేయాల్సి వస్తుంది. ఏం చేస్తాం, ఆపేదాకా పెట్టేయాల్సిందే. ఒక సైడ్ రాగి జావ పెట్టేసిన, ఇంకో సైడ్ నేను లెమన్ చియా సీడ్ వాటర్ తాగుతా కదా, ప్రశాంతంగా కాసేపు కూర్చొని తాగిన.
నువ్వు నాతో తప్పించుకోలేవు
అని డైలాగ్ వేస్తుంటది కిచెన్. ఎందుకంటే ఇందాకనే స్టవ్ కడిగిన, మళ్ళీ రాగి జావ పొంగిపోయింది, మళ్ళీ కడిగిన, మళ్ళీ పాలు పొంగిపోయినాయి, మళ్ళీ కడిగిన. అట్లుంటే మన డబుల్ పనులు. ఇల్లంతా క్లీన్ చేసి ఊడ్చి మాప్ పెట్టుకొని బయట కూడా ఊడ్చుకోవాలి లేక లేక రోజు ముగ్గులేస్తుంటే నాకు ఈ బాధ ఏందో ఈ బండలతోని.
కదా.
ఏది ఏమైనా నా బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, ఫుల్ ఖుషి అవుతున్నా. ఇంత పని చేసిన తర్వాత కడుపులో ఆకలి కాదా, అందుకే వేడివేడి రాగి జావ చేసుకొని పొంగిచ్చిన కదా, అది ప్రశాంతంగా కూర్చొని తాగిన. ఈరోజు సక్సెస్ఫుల్గా నవరాత్రి నాలుగవ రోజు. అమ్మవారు వచ్చేసి కూష్మాండదేవి. అమ్మవారికి రిఫరెన్స్గా చాలా కలర్స్ ఉన్నాయి. నేను బ్లూ కలర్ చూస్ చేసుకున్నా. నేను ఏ శారీ వేసుకుంటున్నానో, ఎట్లా రెడీ అవుతానో చూపిస్తా, చూసేయండి. టడా! ఇది కూడా చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్గా ఉంది. చిన్న బార్డర్, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్. చీర కట్టేసుకున్నా. ఇప్పుడు వితౌట్ ఎనీ లేట్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. పౌడర్ వేసేసుకున్నా. ఇప్పుడు ఐబ్రో పెన్సిల్ జస్ట్ కార్నర్స్కి పెట్టుకోకపోతే అది కూడా కనిపించదు. నెక్స్ట్ బుడ్డి Renee lip balm, next lip liner, next కొంచెం లిప్స్టిక్, బొట్టు. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉందని చెప్పినా కదా, దాంట్లో ఈరోజు ఇది బాగుంది కదా. సో డే త్రీ వీడియో కూడా ఛానల్లో అప్లోడ్ అయిపోయింది, ఖచ్చితంగా చూడండి. Day one, day two, day three సక్సెస్ఫుల్గా అప్లోడ్ చేసేసిన అన్ని వీడియోస్, షార్ట్స్. బుడ్డి బుట్టాస్ పెట్టుకుంటున్నా, బ్లాక్ బీడ్స్కి బాగా సెట్ అవుతుంది, శారీకి కూడా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాంగిల్స్. అదేంటో నాకు లెఫ్ట్ హ్యాండ్కి తొందరగా ఎక్కేస్తాయి, రైట్ హ్యాండ్కి అస్సలు ఎక్కవు. మీరు కూడా ఎవరైనా రిలేట్ అయితే ఖచ్చితంగా చెప్పండి. నెక్స్ట్ సింధూర్. లిప్స్టిక్ పెట్టుకుంటున్నా కదా, ఆ కలర్ బాగా సెట్ అయిపోతుంది యాజ్ ఎ సింధూరు. కొంచెం కుంకుమ కూడా పెట్టేసుకుంటా ఇప్పుడే. ఈ కుంకుమకి ఒక స్టోరీ ఉంది, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో సపరేట్గా షేర్ చేస్తా. యాక్చువల్గా నాకు బయట ఏ కుంకుమ కూడా ఫేస్కి సెట్ అవ్వదు, ఎలర్జీ అయిపోతుంది, చిన్న చిన్న బంప్స్ వస్తాయి ఫోర్ హెడ్ పైన. కానీ ఈ కుంకుమ పెట్టుకున్నప్పటి నుంచి అట్లాంటిది ఏం లేదు. కుంకుమ పెట్టుకున్న తర్వాత ఆ కలనే వేరు కదా. జెప్టోలో ఆవు పిడకలు తీసుకున్నా కదా, డైలీ దాంతోనే ధూపం వేస్తున్నా, దొరికింది ఛాన్స్ అన్నట్టు. అమ్మవారికి ప్రసాదము సాబుదానా ఖీర్ చేసిన, దీపాలు పెట్టి ధూపం వేసి హారతిచ్చి ప్రశాంతంగా మొక్కుకున్న అందరం ప్రకృతిని కాపాడుకోవాలని. నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు. అమ్మవారు వచ్చేసి కూష్మాండదేవి. అమ్మవారి గురించి కొన్ని విషయాలు. నవరాత్రుల్లో నాలుగో రోజైన అశ్వయుజ శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు.
కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని అర్థం. అమ్మవారి వాహనం కూష్మాండదేవి సింహం లేదా పులి పైన అధిరోహించి ఉంటుంది. అమ్మవారి రూపం యొక్క వివరణ. కూష్మాండదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. అమ్మవారి ఆవిర్భావం. ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటే అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగులను ప్రసాదించి సూర్యునికి వెలుగునిచ్చింది కూష్మాండదేవి. సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుందని చెబుతోంది దేవీ పురాణం. అమ్మవారి ప్రాముఖ్యత అంటే అమ్మవారిని పూజించడం వల్ల మనకొచ్చే పవర్స్ are success. అమ్మవారిని పూజించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, సంపద, బలం లభిస్తాయి, భయాలని తొలగిస్తుంది. అమ్మవారి స్తోత్రం. దుర్గతి నాశిని త్వాంహి దరిద్రాది వినాశినిం జయమద ధనదా కూష్మాండే ప్రణమామ్యహం. జగతమాత జగతకర్త్రి జగదాధర రూపానిం చరాచరేశ్వరి కూష్మాండే ప్రణమామ్యహం. త్రైలోక్య సుందరి త్వాం హి దుఃఖశోక నివారిణిం పరమానందమయి కూష్మాండే ప్రణమామ్యహం. ఏమైనా తప్పులుంటే క్షమించండి. సక్సెస్ఫుల్గా నవరాత్రుల్లో నాలుగో రోజు కూడా ప్రశాంతంగా ముగించుకున్న. పూజ, ప్రసాదం, వీడియో అన్నీ బాగా చేసుకున్నా. ఈ వీడియో చాలా ఇష్టపడి కష్టపడి చేస్తున్నా. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే నెక్స్ట్ వీడియో ఆర్ షార్ట్ మీ వరకు వస్తుంది. Thanks for watching.